మొన్నటి మహిళల వన్డే వరల్డ్ కప్ పోటీలకు ఆతిథ్యం ఇచ్చిన భారత్, శ్రీలంక మరో మెగా టోర్నీ నిర్వహణకు సిద్ధమవుతున్నాయి. వచ్చే ఏడాది పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీకి హోస్ట్లుగా ఎంపికైన ఇరు దేశాల్లోని వేదికలు వచ్చేశాయి. మెగా టోర్నీకి సమయం సమీపిస్తున్న వేళ అంతర్జాతీయ క్రికెట్ మండలి వరల్డ్ కప్ మ్యాచ్ల కోసం స్టేడియంలను ఖరారు చేసింది. ఫిబ్రవరి ఏడున విశ్వ క్రీడా సమరం ప్రారంభం కానున్న నేపథ్యంలో భారత్లో ఐదు, లంకలోని రెండు నగరాలను ఎంపిక చేసింది. ఐసీసీ ప్రపంచ కప్ బెర్తులు ఖరారు కావడంతో త్వరలోనే ప్రపంచ కప్ పూర్తి షెడ్యూల్ ఐసీసీ విడుదల చేయనుంది. టోర్నీకి అర్హత సాధించిన ఇరవై జట్లలో వేటిని ఏ గ్రూప్లో ఉంచాలి, ఏ మ్యాచ్లు ఎక్కడ ఆడించాలి అనే విషయంపై కసరత్తు చేస్తున్న ఐసీసీ ప్రస్తుతానికి వేదికలను ప్రకటించింది. శ్రీలంకతో కలిసి సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నప్పటికీ ప్రేక్షక ఆదరణ దృష్ట్యాలో భారత్కు పెద్దపీట వేసింది ఐసీసీ. ప్రధాన నగరాలైన అహ్మదాబాద్, కోల్కతా, ఢిల్లీ, చెన్నై, ముంబైలో వరల్డ్ కప్ మ్యాచ్కు ఎంపిక చేసింది. శ్రీలంక విషయానికొస్తే కొలంబో, కాండీ టోర్నీకి వేదిక కానున్నాయి. ఫిబ్రవరి ఏడున జరగబోయే ఆరంభ పోరుకు వేదిక అయిన అహ్మదాబాద్లోనే మార్చ్ ఎనిమిదో తేదీన ఫైనల్ జరగనుంది. అయితే బీసీసీఐ పాక్ బోర్డు అంగీకరించినందున పాకిస్తాన్ జట్టు మ్యాచ్ని శ్రీలంకలో ఆడించనున్నారు. ఒకవేళ పాక్ టీం ఫైనల్ చేరితే అహ్మదాబాద్లో కాకుండా మ్యాచ్ శ్రీలంకలో ఫైనల్ నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ టోర్నీకి భారత్, శ్రీలంక ఆతిథ్య జట్లుగా క్వాలిఫై అయ్యాయి. నిరుడు జరిగిన ప్రపంచ కప్లో టాప్ సెవెన్లో నిలిచిన ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, యుఎస్, వెస్టిండీస్లకు నేరుగా బెర్త్ దక్కింది. ఐసీసీ టీ ట్వంటీ ర్యాంకింగ్స్ ఆధారంగా ఐర్లాండ్, న్యూజిలాండ్, పాకిస్తాన్ అర్హత సాధించాయి. ఆఫ్రికా క్వాలిఫైర్స్ ద్వారా నమీబియా, జింబాబ్వే వరల్డ్ కప్ బరిలోకి వచ్చాయి. యూరప్ క్వాలిఫైయర్లో అదరగొట్టిన ఇటలీ, నెదర్లాండ్స్, అమెరికన్ క్వాలిఫైయర్ నుంచి కెనడాలు క్వాలిఫై అయ్యాయి. ఇక చివరి క్వాలిఫైయర్ టోర్నీ అయిన తూర్పు ఆసియా పసిఫిక్ నుంచి ఓమన్, నేపాల్, యుఏఈలు ప్రపంచ కప్లో పోటీ పడే అవకాశాన్ని పట్టేశాయి. వరల్డ్ కప్ బరిలోని జట్లు భారత్, శ్రీలంక, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, U S A, West Indies, Ireland, New Zealand, Pakistan, Canada, Italy, Netherlands, Namibia, Zimbabwe, Nepal, Oman, U A E తదితర దేశాలు ఈసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాయి.